Manufacturing ఇప్పుడు ఒక 30 ఏళ్ల క్రితం, ఎగ్జాక్ట్గా 30 ఏళ్ల క్రితం 91 తర్వాత 98, 99లో మనకి చాలా పాపులర్ యాంటీబయాటిక్ ఇండియాలో వాస్ సిప్రోఫ్లాక్సిసిన్. సిప్రోఫ్లాక్సిసిన్ ఆ రోజున ఇండియాలో 25,000 రూపీస్ కిలో ఉండేది. ఇది రెడ్డీసు, చాలామంది SOL, many companies in Hyderabad they used to manufacture ciprofloxacin. Ranbaxy used to manufacture. Ranbaxy చాలా పాపులర్గా ఉండేది. ఆ దశలో చైనా వాడు ఎక్స్పోర్ట్ చేయడం మొదలెట్టాడు at 1,200 rupees per kilo. So మన Indian industry, pharma bulk drug industry మొత్తం మూసేశారు. ఎందుకని వాడు ఎక్స్పోర్ట్ చేయగలిగాడు, ఎందుకని వీళ్ళు ఇంపోర్ట్ని ఆపలేకపోయారు అంటే, you have agreed for WTO norms, 91 liberalization పాలసీలో you don't have a right to stop any drug or any material. కాబట్టి that has come. ఆ ప్రైస్ వేరియేషన్లో మన ఇండియన్ చిమ్నీస్ మూసేశారు. ఇవాళకి మనం చైనా అని చూస్తే సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒకటే కాదు, ఫార్మా, బల్క్ డ్రగ్ ఇవాళకి. ఎందుకు మన కరోనాలో పిచ్చి పిచ్చిగా అమ్ముకున్న tocilizumab, which is not meant for corona, కానీ ఎవరో గవర్నమెంట్లో ఇది బాగానే ఉంది, ఇది వాడండి అని చెప్పారు, వాడేశారు. The tocilizumab is a monoclonal antibody which was imported from China. So most of the bulk drugs they come from China. మనం అటువైపు కూడా బల్క్ డ్రగ్ యాక్చువల్గా ఒకప్పుడు బల్క్ డ్రగ్ బోల్డ్ అంత బల్క్ డ్రగ్ ఇండియాలో తయారయ్యేది, అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. మనం హిస్టరీని కూడా కొంచెం చూడాలి. అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. FDA మాట్లాడితే ప్రతి కంపెనీకి నాకు USFDA ఉంది. USFDA audits every 6 months జరుగుతూ ఉండేవి. ఎందుకని? అమెరికా కన్నా మనది కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తక్కువ కాబట్టి ఇక్కడి నుంచి. అలాంటిది today we are importing bulk drug. So ఈ గ్యాప్స్ని మనం ఫిల్ చేయాలి కదా, ఈ గ్యాప్స్ని ఫిల్ చేయాలి. ఇప్పుడు మీరు అన్నారు ఇండియాలో పాలసీ పెట్టారు, ఖచ్చితంగా ఏదైనా కానీ FDA రావాలి అని అంటే ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలి అని. రఫేల్ ఉంది. రఫేల్ డీల్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటి condition? Offset 33% you have to give it to HAL.
Was compulsory. 150 jets ఏదో అనుకున్నారు. ఆ 150 జెట్స్ కాస్త 30కి కుదించేసి, ఆఫ్సెట్ టు హెచ్ఏఎల్ తీసేసి పుట్టి పుట్టని అనిల్ అంబానీ కంపెనీకి ఇచ్చారు. ఆఫ్సెట్ పాలసీ ఈ గవర్నమెంట్ రాకముందు కూడా ఉంది. నేను అనేది అది గవర్నమెంట్ రాకముందు కూడా.
చూడండి, అంటే నేను my opinion ఇది ఇందులో చాలా వేరీగా ఉంటుంది. There are certain decisions government takes, there are certain decisions that companies take. ఇప్పుడు రఫేల్ అనే కంపెనీకి ఆఫ్సెట్ ఇండియాలో ఇవ్వాలి with to a local manufacturing to whomever they want. ఆ చాయిస్ అనేది కంపెనీ డెసిషన్స్. సో అది I don't think that is a government decision. మీరు నేను అందులో విభేదించవచ్చు. ఇక్కడ ఇది
కాదు కాదు, అంటే
ఆఫ్సెట్ అన్నది పోలేదు, ఆఫ్సెట్ అనేది ఉంది.
ఆఫ్సెట్ అనేది మీరు ఇందాక అన్నారే, గవర్నమెంట్ ఆఫ్సెట్ క్రియేట్ చేసింది కంపల్సరీ ఎఫ్డిఐ ఏదైనా కానీ వస్తే ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేయాలని.
అంటే
దీన్ని డిఫెన్స్ ప్రొక్యూర్మెంట్ పాలసీ డిపిపిలో 2004లో అడాప్ట్ చేసిన డిపిపి, 2004-5లో అడాప్ట్ చేసిన డిపిపి. ఆ డిపిపిలో ఏంటంటే చాలా ఎక్విప్మెంట్ ఫారెన్ డిఫెన్స్ పర్చేజ్ అంతా, అంటే నేను మొదటిసారి మేక్ ఇన్ ఇండియా అనేది విన్నది డిఫెన్స్ ప్రొక్యూర్మెంట్లోనే. బై వాళ్ళు డిఫెన్స్లో కేటగరైజేషన్ అంటారు. కేటగరైజేషన్ బై అని రాస్తే బై గ్లోబలీ, ఎక్కడైనా ఎవరి దగ్గరైనా కొనండి, buy. Number 2 categorization is make. Make అన్న దగ్గర జాయింట్ వెంచర్లో you can make it, India and other companies can make it. Make in India అంటే it should be made compulsorily, it should be made in India, no joint venture, no foreign collaboration. ఈ కేటగరైజేషన్ ఎప్పటి నుంచో 2004 నుంచి ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు మీరు చెప్పిన మీ విధానాన్ని నేను అవలంబించవచ్చు. గవర్నమెంట్ ఏంటంటే ఒక రన్నింగ్ మెకానిజంని డ్రైవర్ మారుతుంటాడు.
అంతే.
గవర్నమెంట్ ఒక వెహికల్, డ్రైవర్ మారుతుంటాడు, కొత్త డ్రైవర్ వస్తాడు, కొత్త మ్యాక్సీటర్ వస్తాడు, కొత్త వ్యక్తి వచ్చి ఈ డైరెక్షన్ కాదు ఈ డైరెక్షన్ వెళ్ళమంటాడు. అంతేగాని వెహికల్ని మార్చేయటం ఉండదు. So make in India was concept earlier నుంచి ఉన్నదే.
అదే.
నేను అక్కడ అనేది ఏంటంటే 33% హెచ్ఏఎల్కని అగ్రిమెంట్ చేసింది కాదని తీసేసి దాని సైజు తగ్గించి వచ్చిన న్యూస్ పేపర్లో వచ్చిన జ్ఞానమే సుమా, న్యూస్ పేపర్లోను టీవీలో వచ్చిన జ్ఞానమే ఇది. ఆ 150 రఫేల్ ఫైటర్స్ ఏవో కొనటానికి ఒక డీల్ ఏదో కుదుర్చుకుంది అంతకుముందు గవర్నమెంట్. హెచ్ఏఎల్కి 33% అందులో ఆఫ్సెట్ ఇచ్చారు. అది కాస్త 30కే తగ్గించి ఆఫ్సెట్ని అనిల్ అంబానీ కంపెనీకి ఇచ్చారు అని అన్నారు. ఇది మీరు అన్నట్టుగా రఫేల్ యొక్క చాయిసా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాయిసా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్ఫ్లుయెన్సా, ఇవన్నీ మనము ఇది all come for a scrutiny. See, ఎందుకని స్క్రూటినీకి వస్తే ఇవ్వాలా అంటే మీకు ఎలక్ట్రల్ బాండ్ ఎక్స్పోజ్ అయిన తర్వాత స్క్రూటినీ అనేది మస్ట్ అండ్ should అయిపోయింది. ఇప్పుడు ప్రజలందరికీ ఏమైపోయిందనంటే, ఎవడు ఎవడి చంకలో చెయ్యి ఎందుకు పెట్టాడు, ఎవడు వీడితో కలిసి తిరుగుతున్నాడంటే ఏం ప్రయోజనాలు ఆశించి, ఏం జరిగింది మధ్యలో డీలు, ఇదంతా చాలా గమ్మత్తైన అంశం. అందుకని సరే వాటిలోకి వెళ్లకుండా మనం సెమీ కండక్టర్తో పాటు ఇంకా మనము చేయవలసిన మ్యానుఫ్యాక్చరింగ్ బేస్ పెంచాల్సిన దాంట్లో ఏంటి?
మనం go back to the original question, $5 trillion చూసుకుంటే we are very very clear, ఆ $5 ట్రిలియన్కి manufacturing has to kind of really increase its share. అందులో ఎటువంటి సంశయం కూడా లేదు. So we can expect India is on track to get to $5 trillion, but that requires a significant manufacturing push ఇండియాలో, which is what is going to happen through PLI schemes that are already in there that needs to get much more pushed. మీకు more and more incentives need to be given to companies to set up manufacturing facilities in India, both within Indian communities and foreign companies ఏవైతే ఇండియాకు వస్తున్నాయో వాటికి కూడా more and more local manufacturing చేయడానికి చేయాలి. మీరు మేక్ ఇన్ భారత్ అనండి, మేక్ ఇన్ ఇండియా అనండి, ఏదన్నా అనండి, ఆత్మనిర్భర్ భారత్, ఏదన్నా స్లోగన్స్ ఏమన్నా ఇచ్చుకున్నా సరే, the underlying objective is the same, which is increase manufacturing base within India, which is important, number one. Number two, which is equally important ఏంటంటే, ఈ జీడిపి ఏదైతే ఇంక్రీజ్ అవుతుందో, at the same time GDP per capita also has to go up. India population ఎక్స్టెన్సివ్గా ఉండడం వలన, హయ్యెస్ట్ పాపులేషన్ కంట్రీ ఉండడం వలన, మన పర్ క్యాపిటా జీడిపి అన్నది is very low compare to even neighbouring countries and others. చాలామంది ఏమంటారంటే, ఎందుకు అంత తక్కువ ఉంది, వేరే బంగ్లాదేశ్కి ఎక్కువ ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది అంటారు. But that's also because people understand that we are the most populous country in the world. దానికి టు బీ ఏబుల్ టు do ఆ జీడిపి పర్ క్యాపిటా ఇంక్రీజ్ పెంచేటప్పుడు దానికి ఈక్వల్ ఇంపార్టెంట్ ఏదైతే వస్తుందో అనేది wealth distribution. That is, right now wealth distribution అన్నది it's more and more skewed. It's a lot more wealth which is being garnered by a smaller percentage of people. మీరు చూసుకుంటే that is how it is not evenly distributed. It can never be evenly distributed, but it is not at least comparatively distributed in any way.
I'm not getting into that point of even distribution also. మీరు మంచి పాయింట్ చెప్పారు, జీడిపి పర్ క్యాపిటా పెరగాలి అని. పర్ క్యాపిటా జీడిపి పెరగటం చాలా ఇంపార్టెంట్. అది పెరగాలి అని అంటే ఒక పక్కన 80 కోట్ల మందికి నేను ఫ్రీగా అన్నం పెడుతున్నాను అన్నప్పుడు అది సాధ్యం కాదు అనేది అర్థమవుతుంది. రెండో పాయింట్ మీరు చెప్పారు, మ్యానుఫ్యాక్చరింగ్ బేస్ పెరగాలి. మనం కనుక ఐబీసీ కోడ్ అమలు జరిగాక, ఎన్సిఎల్టీ ఎన్సిఎల్ఏటీలు వచ్చిన తర్వాత చూస్తే గతంలో కాంపిటేటివ్ కమిషన్ అని ఒకటి ఉండేది,
CCI.
తర్వాత ఎంఆర్టీపీ అని ఒక యాక్ట్ ఉండేది, Monopoly Restriction Trade Practices Act. ఈ రెండు యాక్ట్స్ గాలిలో కలిసిపోయాయి.
గాలిలో కలిసిపోయి కాంపిటీషన్ ప్రమోట్ చేసేది లేదు, మోనోపోలీ రిస్ట్రిక్షన్ చేసేది లేదు. ఎందుకని ప్రతి ఇండస్ట్రీ, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ ఏదన్నా ఇబ్బందుల్లోకి వస్తే, ఎన్సిఎల్టీకి వస్తే దాన్ని హెయిర్ కట్ చేసేటము, అందులో కాంపిటీటర్కి అమ్మేయటం. సో బ్యాంక్స్ సఫర్ అయ్యాయి, ప్రమోటర్ సఫర్ అయ్యాడు.